హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు అనుకుంటున్నా. ఇప్పుడు మనం drilling mechine ప్రాబ్లం ఏమైంది అనేది చూడబోతున్నాం. ఈ విధంగా అయితే కలెక్షన్ చేసుకున్నాం, ఇప్పుతున్నాం కదా. ఇప్పుడైతే ఇప్పాలి దీన్ని. ఇప్పే ముందు మనం అసలు ఏమైంది అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది సిరీస్ మీద. ఓకేనా? ఈ విధంగా కలెక్షన్ ఇచ్చేసాం కదా. ఓకే, ఈ బుక్ వెలగడం లేదు, చూస్తారు ఇక్కడ ఉంది అనుకుంటున్నా నేను. ఓకేనా? ఈ బటన్ అయితే ఒత్తుతున్నా, సో రావడం లేదు కదా. ఇప్పుడు ఈ రెండు ఆనిచ్చి చూద్దాం. చూసి ఈ రెండు ఆనిస్తే వస్తుంది, అంటే మిషన్ బాగాలేదు. ఏమైంది అనేది ఇప్పి చూద్దాం మనం ఒకసారి. పోతే కార్బన్స్ పోతాయి, లేదంటే ఏం ప్రాబ్లం అని అయితే ఇప్పి చూద్దాం. ఈ విధానంగా అయితే ఇప్పుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ రెండు ఉంటాయి, మొత్తం మూడు ఉంటాయి యాక్చువల్గా. ఇక్కడనైతే ఉంటుంది, ఇక్కడ రెండు ఉంటాయి, ఇక్కడ ఒకటి ఉంటుంది. దీంట్లో కార్బన్స్ ఉంటాయి, కార్బన్స్ పోతాయి, ఇలా ఇలాగనే అవుతుంది అన్నట్టు. కార్బన్స్ అనేటివి పోతాయి, పదే పదే కార్బన్స్ పోతాయి. ఈ వైర్ ఇలా నేనే పెట్టుకున్నాను, నేనే పెట్టేశాను. ఇక్కడ స్విచ్ ఉన్నది కదా, ఇక్కడ రెండు స్క్రూలు ఉన్నాయి. ఈ రెండు స్క్రూలు తీసేసుకుంటే ఇది ఈ వైర్ గిట్లా పెట్టుకోవచ్చు. మీకు ఎంతో కొంత తెలుసుకుంటారని అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. వైర్ ఒకవేళ ఫెయిల్ అయింది అనుకో, కంపెనీతో వచ్చిన వైరు, అప్పుడు మనం ఇలా వేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా ఇప్పేసినాం కదా, ఇలా సైడ్గా పెట్టుకోవాలని అయితే జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇలా ఇలా తీసేసేయాలి ఇవి. ఓకే, ఈ విధంగా బటన్ ఇది, స్విచ్ ఇది. ఒక్కోసారి ఇది ఇట్లా ఫెయిల్ అవుతుంటుంది, ఇది ఇట్లా ఫెయిల్ అవుతుంటాయి. ఇవి ఇట్లా మార్చుకోవచ్చు. ఓకేనా? ఇవి ఇట్లా మార్చుకోవచ్చు, ఈ స్విచ్లు అనేటివి ఇట్లా మార్చుకోవచ్చు. ఓకే, ఎందుకంటే ఇవి మొత్తం ఎందుకని చూపిస్తున్నా అంటే మీకు అవగాహన వస్తుంది కదా ఎంతో కొంత అని చూపిస్తున్నాను. ఇదాన్ని మెల్లగా తీసుకోవాల్సి ఉంటుంది. చూసిర్రు drilling mechine దీన్ని ఈ విధానంగా సెట్ చేసుకోవాలి, మధ్యలోకి విధానంగా తీసుకోవాలి. ఈ విధానంగా అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పిన్నులు ఉన్నాయి, పిన్నులు అనేటివి పట్టేసాయి అన్నట్టు. ఓకేనా? ఈ విధానంగా తీసేసుకోవాలి. ఓకే, వెళ్ళింది కదా. ఇందులో కార్బన్స్ ఉంటాయి యాక్చువల్గా. ఈ కార్బన్స్ నేను ముందుగా తీసేసాను, అవి ఫెయిల్ అయినాయి. షాంపిల్ తీసుకుపోయినా అన్నట్టు, మళ్ళీ తీసుకురాలేదు. షాంపిల్ తీసుకుపోయినా మళ్ళీ తీసుకురాలేదు. షాంపిల్కి అయితే పట్టుకోవాల్సి ఉంటుంది కార్బన్స్. మనం పాత కార్బన్స్ పట్టుకోపోతేనే కొత్త ఇస్తారు అన్నట్టు, దాన్ని షాంపిల్ తీసుకుంటారు. ఓకేనా? మళ్ళీ ఈ విధంగా పెట్టేస్తున్నాను నేను.
ఈ విధానంగా పెట్టేసుకోవాలి. ఈ విధానంగా పెట్టేసేయాలి. మనం ఈ విధానంగా పెట్టేస్తున్నాం కదా, ఈ విధానంగా అయితే జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుంది. కొద్దిగా గట్టిగా మాత్రం ప్రెస్ చేయకూడదు, మరీ గట్టిగా ప్రెస్ చేయకూడదు. దీనికి కావాల్సినంత ప్రెసింగ్ చేయాలి. మరి గట్టిగా చేసినాం అనుకో ఇక్కడ సైడ్ అనేది ఇరిగిపోతాయి, లోపలికి ఉంటాయి ఇవి. ఇక్కడ ఉన్నాయి కదా పిన్నులు, అవి అనేవి ఇరిగిపోతాయి అన్నట్టు. ఎంతో కొంత తెలుసుకుంటారని అయితే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇట్లా సేమ్ అదే సిచ్యువేషన్లో వేసేయాలి, ఈ విధానంగా వేసేయాలి. ఇట్లా వేసినా ఏం కాదు, ఇట్లా వేసినా ఏం కాదండి. కార్బన్ ఇట్లా వేసినా ఏం కాదు, అలాగే ఇట్లా వేసినా ఏం కాదు. మొత్తం మీదనైతే కార్బన్ అయితే లోపలికి వేయాలి. ఓకేనా? నేనైతే ఈ విధానంగా వేస్తున్నాను. ఓకే, సెట్ అయిపోయింది కదా. ఇవి తర్వాత సెట్ చేసేస్తా. ఈ పిన్నులు ఉన్నాయి కదా, పిన్నుల తర్వాత సెట్ చేస్తా, ఎందుకంటే మిషన్ కొట్టదు అన్నట్టు. అవి సెట్ చేసినాం అనుకో మిషన్ కొట్టదు. ఓకేనా? ఈ విధంగా తీసినాము ఆ విధంగానైతే పెట్టవలసి ఉంటుంది. ఇవి చెప్పినా కదా, ఇవి ఇట్లా సెట్ చేసుకోవాలి. ఇవి స్ప్రింగులు ఉన్నాయి కదా, వీటిని అయితే సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ మీకు క్లియర్గా అర్థం కావాలని అయితే మళ్ళీ చూపిస్తున్నా. ఇవి ఉన్నాయి కదా, ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లోనైతే ఈ స్ప్రింగులు అనేటివి పెట్టవలసి ఉంటుంది. ఓకేనా? లేదంటే సరిగ్గా కూర్చోదు ఇది, అలా అయితేనే కూర్చుంటుంది. ఓకేనా? ఈ విధానంగా కూర్చోబెట్టినాం కదా, సెట్ అయిపోయింది. అయితే మనం ఇప్పుడు అవి వేయలే కదా లాకులు, లాకులు వేసేవాల్సి ఉంటుంది. చూస్తురుగా కనబడుతుంది అనుకుంటున్నా. ఈ విధానంగానైతే ఓకే, ఒకటి పడిపోయింది లాకు, లాక్ ఒకటి అయింది. ఇంకో లాక్ వేస్తున్నాం. ఓకే, లాక్ అయిపోయింది. ఓకేనా? అయిపోయింది. ఈ విధానంగా అయితే చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ బటన్ పెడుతున్నాం. ఈ విధానంగా బటన్ అయితే పెట్టవలసి ఉంటుంది. ఏ విధానంగా తీసినా ఆ విధానంగా అయితే పెట్టవలసి ఉంటుంది. ఫస్ట్ ఇది పెడదాం. ఫస్ట్ ఈ విధానంగా ఇది పెట్టేసేద్దాం. ఓకేనా? ఒక్కొక్కసారి ఇవి ఇట్లా ఊసిపోతుంటాయి, ఒక్కోసారి ఇవి ఇట్లా ఊసిపోతుంటాయి. ఏం టెన్షన్ పడి షాప్కి వెళ్ళని అవసరం లేదు, మనమే చేసుకోవచ్చు, ఎలక్ట్రీషియనే చేసుకోవచ్చు ఇవి.
ఒకరొకరు టెన్షన్ పడి ఏమైపోయిందో అని ఆగిపోయింది అనుకుని షాప్లో కాడికి తీసుకెళ్ళడం అలాగా అయిపోతుంటుంది. అలా టెన్షన్ పడని అవసరం లేదు. ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. చూస్తురుగా ఈ విధంగా పెట్టేసినాం అనుకో, ఒక్కోసారి ఇది ఇట్లా ఊసిపోతుంటుంది. ఇది ఇట్లా సెట్ చేసుకోవచ్చు మనమే. ఇప్పి చూస్తే ఏదైనా తెలుస్తుంది. ఓకేనా? చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే వస్తుంటాయి. పెద్ద అయితే చెక్ చేసి చూపిస్తాను నేను ఎలాగన్నది పెద్దది. ఓకేనా? ఈ విధంగా. ఓకేనా? అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పెట్టేస్తున్నా క్యాప్ అయితే ఈ విధంగా సెట్ అయిపోయింది. సారీ, ఇంకోటి ఇంకోటి చూపించాలి కదా, ఇదైతే వేయాలి కదా వైరుకు. ఈ విధంగా అయితే ఇది వేసేసేయాలి. మర్చిపోకుండా అయితే వేయండి. ఇప్పుడు నేను ఏంటంటే మర్చిపోయాను. ఈ విధంగా అయితే వేసేయాలి. మళ్ళీ ఏ విధంగా తీసినా ఆ విధంగా ఫిట్ చేస్తున్నాం కదా. ఏమైనా డౌట్ ఉంటే మాత్రం వీడియో తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉందనుకో వీడియో తీసుకోండి, ఏడో పార్ట్ ఏమి ఇప్పినాం అనేది మీకు తెలిసిపోతుంది. ఓకేనా? మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా చేసేస్తున్నాను నేను. ఇక్కడ మనకి స్క్రూ లేదు, ఇది కొద్దిగా చాలా పాత మిషన్ అన్నట్టు, ఇక్కడనైతే స్క్రూ లేదు. ఓకేనా? ఈ విధానంగా చేసేస్తున్నాను. ఈ విధానంగా చేసుకోవాలి. ఒకసారి సిరీస్ బోర్డు మీద అయితే ఒకసారి చెక్ చేసి చూపిస్తా. ఫస్ట్ ఎలాగ చెక్ చేశానో అలాగే చెక్ చేసి చూపిస్తాను మీకు. ఇది బటన్ అనేది ఓకేనా? మనమైతే ఈ విధానంగా జాయింట్ వేస్తున్నాం కదా. ఇవి ఈ జాయింట్ ఎందుకు వేస్తున్నా అంటే ఆన్ ఇస్తే ఈ బటన్ ఆన్ చేయలేం కదా, అందుకోసమనే జాయింట్ వేసుకుంటాను నేనైతే. ఈ విధానంగా దేని దేనికైనా వేసుకోవచ్చు. ఓకేనా? ఈ విధానంగా జాయింట్ వేసినాం కదా, ఇక్కడ ఇందులో పెట్టేసాను. ఇది సిరీస్ అన్నట్టు ఇందులో. ఓకే, లైట్ వెలుగుతుంది కదా, సిరీస్ ఓకే ఉంటేనే వెలుగుతుంది బుగ్గ. కార్బన్స్ లేదంటే వాల్ మిక్చరు ఇలాంటివి పోయినా కానీ బుగ్గ వెలగదు అన్నట్టు. ఇలా ఒత్తితే బటన్ ఒత్తితే బుగ్గ వెలగదు. అలాంటి టైంలో కార్బన్ పోయి ఉంటుంది. ఎంత సింపుల్గానైతే చేసేసాము. ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తాను మీకు. ఇందులో ఆన్ చేస్తాను, ఈ విధంగా వస్తానది చూడండి. ఓకేనా? ఓకే, కనబడుతుంది అనుకుంటున్నాను. ఓకేనా? కనబడుతుంది కదా. ఓకేనా? మన వీడియో మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.